ఎలా ఉన్నారు అందరూ? నేను మీ వాసక్క లండన్ నుంచి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా పిల్ల పాపలతోటి హ్యాపీగా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇండియాలో ఉండే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు సంక్రాంతిని. అక్కడ లేని వాళ్ళం బాగా మిస్ అవుతూ ఉంటామండి. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి కూడా నేను ఇండియాలో లేనండి, మస్కట్లో ఉన్నాము. బట్ బెస్ట్ పార్ట్ ఏంటంటే అక్కడ ఫ్రెండ్స్ అందరితో కలిసి సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆల్రెడీ వీడియోస్ కూడా మీ అందరితోటి షేర్ చేసుకున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అన్ని రకాల పిండి వంటలు అందరూ వండుకొని తెచ్చుకొని చాలా బాగా ఆటపాటలతోటి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నాకు బాగా గుర్తొస్తుంది. అండ్ ఈ సంవత్సరం అయితే నేను లండన్లో ఉన్నాను. అండ్ కొత్తగా లండన్కి వచ్చాం కాబట్టి ఇక్కడ ఇంకా ఫ్రెండ్స్ ఎవరు అవ్వలేదు. అండ్ ఎవరిని కలవడం కుదరలేదు. వెంకట్ నేను మేము ఇద్దరమే ఉన్నాము ఒక రూమ్లో. ఇంకా ఫీలింగ్ రావట్లేదు అనమాట. యాక్చువల్లీ ఎన్నిసార్లు అనుకుంటున్నాము పండుగ వస్తుంది, పండుగ వస్తుంది, పండుగ వస్తుంది అని. ఎందుకంటే అన్నిసార్లు అనుకుంటే అయినా ఆ ఫీల్ వస్తుంది కదా అన్న ఉద్దేశంతో. సో ఎలా అయితే బలవంతంగా ఆ మూడ్ తెప్పించుకున్నామండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్లైమేట్ కూడా బాగా చల్లగా ఉంటుందండి. ఒక 4 డేస్ నుంచి మైనస్ నడుస్తుంది అనమాట. మైనస్ డిగ్రీస్లో ఉంది టెంపరేచర్. సో చలికి గడ్డగట్టేస్తామేమో అని భయం వేస్తుంది. ఎందుకంటే మా ఫస్ట్ వింటర్ కదా ఇక్కడ. సో ఇంకా అలవాటు పడట్లేదు అనమాట బాడీ. సో కొంచెం కష్టంగానే అనిపిస్తూ ఉంది. సో ఎనీహౌ పండగ కదా ఏదో ఒకటి చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ టైం అనమాట. ఆల్రెడీ నిన్న మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. సో ఇక్కడ ఎంతెంత కాస్ట్ పడ్డాయి, ఏంటి, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము అవన్నీ కూడా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను సరదాగా. అండ్ నిన్న మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నాం కాబట్టి సో ఏమేమి చేయాలి అని కొంచెం ప్లాన్ చేసుకొని ఫస్ట్ అయితే నేను పెసరపప్పు పాయసం చేస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇదే చేశాను. సో బాగానే అనిపించింది, అందుకని ఈరోజు కూడా పెసరపప్పు పాయసం చేస్తున్నానండి. అండ్ దాంతోపాటు గారెలు వేద్దాము అనుకున్నాము. ఏ వంట అయినా మనము అలవాటుగా చేస్తూ ఉన్నాం అనుకోండి, మనం దాంట్లో ప్రో అయిపోతాము. కానీ అప్పుడప్పుడు ఇలాగ పండగల టైంలోనే తీసి ఏం చేద్దాము అని ఆలోచించి చేసామనుకోండి, ఖచ్చితంగా ఎలా వస్తుందా ఎలా వస్తుందా అన్న టెన్షన్ అయితే ఉంటుంది కదా. సో ఆబ్వియస్లీ అండి నేను ఎక్కువ స్వీట్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ చాలా తక్కువ కాబట్టి నేను అందులో ప్రో కాదు. ఎలా చేయాలో తెలుసు అంతే. ఆ టైంకి కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ రోజు అయితే పెసరపప్పు పాయసం చేశానండి. సో ఆబ్వియస్లీ పెసరపప్పు అండ్ సగ్గుబియ్యం విడివిడిగా ఉడకబెట్టి తర్వాత వాటిని కలిపి దాంట్లో పాలు అలాగే బెల్లం వేసాను. అలాగే మిల్క్ మేడ్ ఉంటుంది కదండి, సో అది కూడా వేసాను అనమాట. అండ్ అవి బాగా మరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసాను అనమాట. అలాగే గారెల కోసం అయితే ముందు రోజే పప్పు అయితే నానబెట్టానండి నైట్. అండ్ వాటిలో కొన్ని ఆవళ్ళు వేయాలి అని ప్లాన్ అనమాట. యోగర్ట్ని ముందుగానే కాస్త బాగా కలిపి దాంట్లోనే పోపు పెట్టి పెట్టాను.
కొన్ని గారెలు తీసి పెరుగులో వేసేసానండి. అలాగే ఆవళ్ళు అయిపోయిన తర్వాత ఇక దీపారాధన చేసుకొని దండం పెట్టుకున్నాము. అండ్ దేవుణ్ణి కూడా నేను ఫుల్ ప్లేజ్డ్గా నేను సర్దుకోలేదనమాట. టెంపరీగా బయట ఉన్న వెంకటేశ్వర స్వామి బొమ్మ అవి ఉంటే, సో చిన్న బాక్స్ ఉంది అనమాట. లాస్ట్ టైం లండన్ వచ్చినప్పుడు పెట్టిన బాక్స్, ఆ బాక్స్లో ఉన్న ఆయా దేవుడి దగ్గర ఐటమ్స్ మాత్రమే సర్దుకున్నాం అనమాట. సో సింపుల్గానే చేశానండి. ఇంకా ఫుల్ ప్లెజ్డ్గా దేవుడు కూడా అనేది ఇది ఇంకా కంప్లీట్గా పెట్టుకోలేదన్నమాట. సో టెంపరీగా పెట్టుకున్నాము. ఇంకా దేవుడి దగ్గర పాయసము అలాగే ఆవళ్ళు పెట్టి దీపారాధన చేశానండి. అండ్ అలాగే ఇక్కడ పువ్వులు కూడా <laughs> దొరకవు కదండి. సో కొనాలి అంటే బొకేస్ లాంటివి అమ్ముతూ ఉంటారు అనమాట. అలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది అనుకుంటా. ఇంకా నాకు ఇంకా ఐడియా లేదు ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయి అని, ఒక్కొక్కటి చూసి తెలుసుకోవాలి ఎక్కడేం దొరుకుతాయి అనేసి. అలాగే ఇక్కడ దేవుడికి పెట్టిన పూలు చూస్తున్నారు కదండి, చిన్న చిన్న ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రోడ్డు పక్కన చిన్న మొక్కకి ఉన్నాయన్నమాట. నేను వచ్చేటప్పుడు దారిలో కోసుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. రోడ్డు పక్క పువ్వులైనా కొయ్యాలంటే భయం అండి, ఎవరైనా తిడతారేమో అని చెప్పి, ఎందుకంటే ఇక్కడ ఎవరు అలాంటి పనులు చేయరు కదా. సో అందే భయపడుతూ భయపడుతూ 4 పూలే కోసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసేసిన తర్వాత మళ్ళీ వంట కంటిన్యూ చేశాను అనమాట. అండ్ ఇప్పుడైతే నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ఫ్రైడ్ రైస్ అంటే జీరా రైస్ అని చెప్పొచ్చు. అండ్ జీరా అలాగే బడా ఇలాచి, షాజీరా వేసి వెజిటబుల్స్ తోటి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. అలాగే బాస్మతి రైస్ కొంచెం ఆయిల్ సాల్ట్ వేసేసి కుక్ చేశాను అనమాట. సో ఆ రైస్ని దాంట్లో ఆ వెజిటబుల్స్లో మిక్స్ చేశానండి. మిక్స్ చేసి సాల్ట్ కొంచెం పెప్పర్ పౌడర్ అది యాడ్ చేశాను అనమాట. సో సింపుల్గానే జీరా రైస్ చేశానండి. ఇంకా తర్వాత ఆల్రెడీ కొంచెం ఆవళ్ళు వేసిన తర్వాత గారెల పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసి సో మామూలు గారెల్లాగా వేసాను అనమాట. ఉల్లిగారెలు వేసాను. సో ఈరోజు పండగ వంటలు అయితే ఇవే మాత్రం చేశానండి.
ఇంకా పండగ రోజు కొత్త బట్టలు వేసుకోకుండా ఎలా చెప్పండి. సో లాస్ట్ ఇయర్ కూడా సంక్రాంతికి నేను పట్టు చీర తీసుకొని వర్క్ అది చేయించుకొని పెట్టుకున్నాను అనమాట. బట్ నేను వచ్చే టైంకి అందించలేదు. సో నేను మిస్ అయ్యాను అనమాట. సో బ్లౌజ్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి తర్వాత పంపిస్తాను అని చెప్పింది అమ్మాయి. సో అమ్మాయి పంపలేదు, నేను కట్టుకోలేదు. సో అలాగే లాస్ట్ ఇయర్ సంక్రాంతి అయిపోయిందండి. సో ఈ ఇయర్ కూడా నేను ముందుగానే శారీ తీసుకున్నాను. అలాగే కొంచెం సింపుల్ వర్క్ కూడా చేపించి పెట్టుకున్నాను అనమాట. ఈసారి కూడా సింపుల్ పట్టు చీర లాంటిదే తీసుకున్నాను. చెప్పాను కదా లండన్ వచ్చే ముందు ఎయిర్పోర్ట్లోనే మన సూట్ కేసు అంతా గందరగోళం అయిపోయింది. ఆ వెయిట్ అడ్జస్ట్ చేసే ప్రాసెస్లో నేను కొన్ని వస్తువులు తీసేసాను, దాంట్లో చీర అది కూడా తీసేయడం జరిగిందనమాట. సో ఆ విధంగా ఈ సంక్రాంతి కూడా కొత్త శారీ రాలేదనమాట. ఏముందండి, లేని దాని గురించి బాధపడుతూ కూర్చోవడం ఎందుకు, ఉన్నది వేసుకొని ఆనందంగా సంతోషంగా గడపాలి, అంతే కదా జీవితము. సో ఆబ్వియస్లీ అంటే సో నేను కొన్ని వచ్చే ముందు కొన్ని సింపుల్ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఆ డ్రెస్సుల్లో ఒకటి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో ఈ పర్పుల్ కలర్ అనమాట. సో ఇది నార్మల్గా క్యాజువల్గానే తీసుకున్నానండి, పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు. బాగుంది, బాగానే అనిపించింది కంఫర్టబుల్గా, అందుకని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ లక్కీ పార్ట్ ఏంటంటే ఇక్కడ నా దుప్పటా అనమాట. సో నేను ఎప్పుడో బెనారస్ దుప్పటా ఒకటి పెట్టుకున్నాను, బట్ ఇప్పటివరకు యూజ్ చేయలేదు అనమాట. సరే దేని మీద ఒక దానికి మీద ఒక మ్యాచ్ చేద్దాం అనుకుని పెట్టుకున్నాను. సో ఆ దుప్పటా ఇప్పుడు ఉపయోగపడింది అనమాట. ఈ డ్రెస్ మీదకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది. సో లక్కీ మీ అనమాట. సో నేనైతే అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నీ ఏం వేసుకుందాం అన్నీ ఓపెన్ చేసి చూస్తా అంటే దుపట్టా కనిపించింది, ఓ సూపర్ అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ సింపుల్ డ్రెస్ మీదకి హెవీ దుపట్టా యాడ్ ఆన్ చేశాను అనమాట. సో బనారస్ పట్టు అనమాట. యాక్చువల్లీ ఈ దుపట్టా కూడా ఎలా అంటే నా బొటిక్లో మా క్లయింట్స్ కోసం అని తెప్పించిన కొన్ని దుపటాస్లో లాస్ట్లో ఇది మిగిలిపోయింది అనమాట. సో ఇంకా ఎక్స్ట్రాగా ఉంది, ఇంకా మిగిలిపోయినవన్నీ నాకే అనమాట. లేకపోతే ఎవరిని ఎక్స్చేంజ్ చేసినా అవి కూడా ఇంకా నాకే అనమాట. ఆ విధంగా అదే నాకు నచ్చి తెచ్చుకున్నాను అనుకోండి, సో ఎవరో ఒక క్లయింట్ అడుగుతారు అనమాట, మాకు అది ఇవ్వండి అని చెప్పేసి. మరి నాకు నచ్చినా సరే ఇంకా త్యాగం చేసేసేదాన్ని, అలాగా చాలా సాక్రిఫైజ్ చేశాను అనమాట. సో ఇంకా వాళ్ళకి వద్దు అనుకుని మిగిలిపోయినవి నేను వాడుకుంటాను. అఫ్కోర్స్ అవి కూడా మనం వేసుకున్నప్పుడు బాగున్నాయండి అంటారు, వాళ్ళకి చూపించినప్పుడు అంతేం నచ్చవు వాళ్ళకి, బట్ మనం వేసుకున్నప్పుడు బాగున్నాయి అంటారు. సో ఆ విధంగా ఈ దుపట్టా నా దగ్గర ఉండిపోయింది అనమాట. అది ఇప్పుడు ఈరోజు ఈ సంక్రాంతికి నాకు ఉపయోగపడిందండి. ఈ దుపట్టా వేయడంతో డ్రెస్ చాలా హెవీగా కనిపిస్తుంది కదా, మంచిగా కనిపిస్తుంది. నేను కూడా సాటిస్ఫైడ్ అనమాట, హ్యాపీ అనమాట. నేను కూడా అద్దంలో తీసుకుని బాగుంది నా డ్రెస్ చాలా బాగుంది అని చెప్పేసి చెప్పేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా నా పండగ కొత్త డ్రెస్ సెట్ అయిందనమాట. ఆ డ్రెస్ సెట్ అయిపోయింది, వంటలు అయిపోయినాయి. వెంకట్ నేను హ్యాపీ సంక్రాంతి చెప్పేసుకున్నాము. అండ్ లేచిన తర్వాత అందరికీ కూడా ఇండియాలో ఉన్న వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసి హ్యాపీ సంక్రాంతి చెప్పేసాం అనమాట. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది సంక్రాంతి. వెంకట్ కూడా ఇండియా నుంచి వచ్చేటప్పుడు కొన్ని డ్రెస్సెస్ తెచ్చుకున్నారనమాట. ఆ విధంగా ఆయన దగ్గర కూడా కొత్త డ్రెస్ ఉంది. సో మేమిద్దరం కూడా కొత్త డ్రెస్సులు వేసేసుకున్నాము. ఈ విధంగా లండన్లో మా మొదటి పెద్ద పండగని సింపుల్గా సెలబ్రేట్ చేసేసుకున్నామండి. మాలా కాకుండా మీరందరూ కూడా సంక్రాంతి పిల్ల పాపలతోటి, అయిన వాళ్ళతోటి, చుట్టాలతోటి, బంధువులతోటి చాలా సందడిగా సరదాగా గడుపుకుని ఉంటారని ఆశిస్తూ హ్యాపీ సంక్రాంతి.